September 21 Alzheimer's awareness day సందర్భంగా మనం ఆల్జిమర్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు డిమెన్షియా అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి, అది ఎలా మనం ప్రివెంట్ చేయొచ్చు, వస్తే ఏం కేర్ తీసుకోవాలన్నది ఇవాళ పూర్తిగా తెలుసుకుందాం. నేను doctor Srividya, consultant psychiatrist, doctor Subhash, consultant psychiatrist at Shanti Hospital, Bhimavaram. First question, Alzheimer's dementia అంటే అసలు ఏంటి?
ఆల్జీమర్స్ అంటే ఒక బ్రెయిన్ రిలేటెడ్ డిజార్డర్. వాడుక భాషలో దీన్ని మతిమరుపు వ్యాధి అని అంటాం.
రైట్. ఆల్జిమర్స్ డిమెన్షియా ఏ వయసు వాళ్ళలో వస్తుంది?
ఆల్జీమర్స్ 65 ఏళ్ళు పైబడిన వారిలో వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది.
రైట్. ఆల్జిమర్స్ డిమెన్షియా ఉన్న వాళ్ళలోని మెయిన్ లక్షణాలు ఏంటి?
ఇందాక చెప్పుకున్నట్టుగా వీళ్ళకి ప్రధానమైన లక్షణం మతిమరుపు. వీళ్ళకి రీసెంట్గా జరిగిన విషయాలు గుర్తుండవు. ఉదాహరణకి ఒక 10 నిమిషాల ముందు జరిగింది వాళ్ళకి గుర్తుండదు. ఈవేళ ఏం తిన్నారు, మనల్ని చూడడానికి ఎవరు వచ్చారు అని అడిగితే వాళ్ళు చెప్పలేరు. ఎప్పుడో పాత విషయాలు మాత్రం బాగానే గుర్తుంటాయి. మీది ఏ ఊరు, ఏం చదువుకున్నారు, ఏ ఉద్యోగం చేసేవారు, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు లాంటివి చెప్పగలుగుతారు.
ఎవరిలో ఆల్జిమర్స్ డిమెన్షియా రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి?
బీపీ, షుగర్ సరిగ్గా కంట్రోల్లో లేని వాళ్ళు, పక్షవాతం వచ్చిన వాళ్ళు, అలాగే ఫ్యామిలీ హిస్టరీ, ఇంట్లో వాళ్ళ పూర్వీకులకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా ఈ మతిమరుపు సమస్య ఉన్న వాళ్ళకి ఈ ఆల్జీమర్స్ బారిన పడే రిస్క్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఆల్కహాల్, సిగరెట్ వీళ్ళు తాగే వాళ్ళలో కూడా రిస్క్ ఎక్కువగా ఉంటుందా?
ఎక్కువగానే ఉంటుంది ఖచ్చితంగా.
ఈ ఆల్జిమర్స్ డిమెన్షియాలోని మతిమరుపు అన్నది మెయిన్ కంప్లైంట్ అని అర్థమైంది. మతిమరుపు కాకుండా ఇంకేమేం ప్రాబ్లమ్స్ తోటి మన దగ్గరికి వస్తారు?
మతిమరుపు కాకుండా వీళ్ళ ప్రవర్తనలోనూ వ్యక్తిత్వంలోనూ కూడా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. కొద్దిగా బాగా డల్ అయిపోవడం, ఎవరితో మాట్లాడకపోవడం, ఒకసారి భ్రమలు, భ్రాంతులు, ఇంట్లోకి ఎవరో వచ్చేసారు, దొంగలు వచ్చారు, ఏదో తీసుకెళ్ళిపోతున్నారు.
సో ఈ డిమెన్షియా రాకుండా మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? వచ్చిన తర్వాత మనం ఇంకే జాగ్రత్తలు తీసుకోవాలి అది ఇంకా పెరగకుండా ఉండడానికి?
డిమెన్షియా రాకుండా మనం ఉండాలంటే ఎప్పుడూ నిరంతరం ఏదో ఒకటి కొత్తది నేర్చుకుంటూ ఉండాలి. అలాగే రోజు ఒక గంట ఎక్సర్సైజ్ చేయడం, ఆల్కహాల్, స్మోకింగ్కి దూరంగా ఉండడం, బీపీ, షుగర్ లాంటి ఆరోగ్య సమస్యలు ఉంటే వాటికి క్రమం తప్పకుండా మందులు వాడడం, అలాగే ఎక్కువ సోషల్ గ్యాదరింగ్స్, సో ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ తోటి టైం గడపడం, పచ్చటి వాతావరణంలో గడపడం, ఇలాంటివన్నీ చేస్తే డిమెన్షియా వచ్చే రిస్క్ కొద్ది వరకు తగ్గించుకోవచ్చు.
Okay, right. Last question, డిమెన్షియాకి treatment ఉందా? మందులే కాకుండా మనం ఇంకేమైనా చేయొచ్చా?
డిమెన్షియాకి లేటెస్ట్ మెడిసిన్స్తో పాటు ఫ్యామిలీ సపోర్ట్ అనేది కూడా చాలా అవసరం. ఎందుకంటే వీళ్ళకి ఒక క్రమబద్ధమైన దినచర్య ఉండాలి, రోజు ఒకే తరహాలో ఉండాలి, అలవాటైన పనులు, అలవాటైన మనుషులు, అలవాటైన వాతావరణంలో ఉండాలి. కొత్త మనుషులు కొత్త వాతావరణంలోకి వెళ్తే ఈ మతిమరుపు ఇంకా ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. సాధారణంగా మన కల్చర్లో ఈ డిమెన్షియా పేషెంట్స్ ఒక నెల ఒక అబ్బాయి దగ్గర, ఇంకొక నెల ఇంకొక అబ్బాయి దగ్గర ఉండడం, ఇట్లాంటిది చూస్తూ ఉంటాము. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ ఒక ప్లేస్కి అడ్జస్ట్ అవ్వలేరు. సో వీళ్ళకి కన్ఫ్యూజను, పరాకు ఎక్కువైపోతూ ఉంటుంది. సో వీలైనంత వరకు వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ అలవాటు ఉందో అక్కడే ఉంచాలి. ప్లేస్ ఎట్టి పరిస్థితుల్లో మార్చకూడదు. అలాగే వాళ్ళు ఉండే గదిలో కూడా అనవసరమైన సామాను ఉండకూడదు. లైటింగ్ బాగా ఎక్కువగా ఉండాలి. ధారాళంగా గాలి వెలుతురు రావాలి. సో ఈ జాగ్రత్తలన్నీ ఖచ్చితంగా పాటించాలి.
Okay, thank you.